హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Devi Pamireddy. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఇవాల్టి వీడియోలో నేను ఫంక్షన్కి అయితే వెళ్ళేసి వచ్చాను. అది మీతో షేర్ చేసుకుంటా, మా బంధువులందరినీ చూపిస్తాను. అలాగే వాషింగ్ మిషన్లో వేసిన బట్టలు ఐరన్ చేయకుండా చేసినట్లు ఏ విధంగా ఉన్నాయో చూపిస్తాను. అలాగే సింపుల్ ప్రాసెస్తో చికెన్ కర్రీ కూడా మీతో షేర్ చేసుకుంటున్నా. ఒక గంట లోపే నేను ఈ పనులన్నీ చేసేసుకున్నాను. ఇదంతా కూడా మీతో షేర్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇంకా చికెన్ కర్రీ కోసం అయితే నేను సింపుల్గానే మసాలా అనేది వేసేసాను. ఎక్కువ ఏం అవసరంలో, ఒక ఆనియన్, ఒక టమాటా, కొద్దిగా కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్ది కొబ్బరి, కొన్ని ధనియాలు, ఈ మాత్రం వేసి మిక్సీ పట్టేశాను అంతే. ఇంకా తిరువాత వేసేసి కరివేపాకు, పచ్చిమిర్చి కట్ చేసి వేసాను. ఇంకా మసాలా కొద్దిగా మగ్గిన తర్వాత చికెన్ కూడా కడిగి పెట్టుకున్నది వేసాను. పసుపు, కారము, ఉప్పు ఇవన్నీ వేసేసి కలిపేసి మూత పెట్టేసి చికెన్ కర్రీకి ఇంకా పక్కన పెట్టేశాను. ఇంకా అదే పక్కన అయితే మళ్ళీ రైస్ కూడా చేస్తున్నాను. అన్నము చికెన్ కర్రీ ఒకేసారి అయిపోయేలాగా రెండు ఒక్కొక్క పక్కన ఒకటి పెట్టేసి చేస్తున్నా. నేను ఏదైనా కూడా పని ఒకటి చేస్తున్నప్పుడు దాంతోపాటు 4-5 పనులు కూడా కంప్లీట్ చేసేసుకుంటాను నేను వంటతో పాటు. అలాగే ఫస్ట్ అయితే వంట అక్కడ చేస్తున్నాను కదా, ఇంకా అవి పొయ్యి పైన పెట్టేసి ఇప్పుడైతే వాషింగ్ మిషన్లో బట్టలు వేయడానికైతే వచ్చేసాను. ఫస్ట్ లిక్విడ్ వేసి కొద్ది కంఫర్ట్ వేసేసి, ఇక బట్టలు కూడా మిషన్లో వేసేటప్పుడు అన్నీ ఒకేసారి మనము కుప్పలాగా మనం అన్నీ ఒకేసారి వేయకూడదు. ఒక్కొక్కటి మనము తీసి మనము చెక్ చేసి అలా వేసేసుకుంటే బాగా మనకు క్లీన్ కూడా అవుతాయి, వాష్ అవుతాయి. అది కూడా ఎక్కువ బట్టలు క్వాంటిటీ కూడా మనం ఎక్కువ వేసుకోకూడదు ఇందులోకి. ఇంకా చూసి ఎన్ని పడతాయో అన్ని జతలు మాత్రమే వేసేసి ఇంకా నేను మళ్ళీ కిచెన్లోకి అయితే వచ్చేసాను. మిషన్ ఆన్ చేసి ఇక్కడ వచ్చాను. చికెన్ కర్రీ కూడా ఆల్మోస్ట్ ఆల్ అయిపోయికి వచ్చింది. ఇంకా రైస్ కూడా మగ్గుతుంది ఇక్కడ. జస్ట్ ఒక 5 మినిట్స్ ఉంటే అయిపోతుంది. ఈలోగా నేను మార్నింగ్ కదా, ఇక్కడ టైం వచ్చేసి ఇప్పుడు 8 అవుతుందన్నమాట. అందుకే పొద్దున్నే పడిగడపనే టెంకాయ నీళ్ళు తాగుతున్నా. నేను ఎక్కువ వీడియోస్లో టెంకాయ నీళ్ళు తాగుతూ కనిపిస్తాను కదా, నేను వారానికైతే ఒక 3 సార్లు అలా తాగుతాను. మా ఆయన ఎప్పుడు టెంకాయలు తీసుకొస్తూనే ఉంటారు. ఎక్కువ హీట్ బాడీ అనమాట నాది, అందుకు కొంచెం ఎల్లీరు తాగుతూనే ఉంటాను. ఇది బాగా పెద్ద బోండము. ఇందులో చూడండి ఆ టమ్లర్ నిండుగా అయ్యాయి. హాఫ్ నేను తాగేసి ఇంకా హాఫ్ వచ్చేసి పాపకైతే ఇచ్చేసాను నేను. అన్నీ తాగలేను కదా మార్నింగ్ అంటే, అందుకు నేను సగం పాప సగం తాగేసాము. గుళ్ళ కోసము ఇవి బ్యాల్ నానబెట్టాను. ఇవి ఒకసారి వాష్ చేసేసి పక్కన పెట్టేస్తున్నా. ఈ వాటర్ని మనము పాడేసే కన్నా ఒక గిన్నెలోకి వంచేసి ఇవి చెట్లకు పోసామంటే చాలా బాగా చెట్లు గ్రోత్ అవుతాయి. ఇలాగే చేస్తుంటా. ఆకుకూరలు, కాయగూరలు మనం కట్ చేసేటప్పుడు ఆ వాటర్ ఉంటుంది కదా, అవి చెట్లకు వేస్తే చాలా బాగుంటుంది. ఇంకా అవి పక్కన పెట్టేశాను. కడిగి పెట్టేసి పక్కన పెట్టి నైట్ కడిగినటువంటి సామాన్లు ఇంకా టబ్ అంతా ఖాళీ చేసుకుంటున్నా. సామాన్లు కడగాలి కదా, ఇంకా సామాన్లన్నీ కూడా సర్దేస్తున్నా స్టాండ్లో అన్నీ ఎక్కడ సామాన్లు అక్కడ పెట్టేసుకుంటున్నాను. వంట చేసుకుంటూ మనము ఈ పనులన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అస్సలు అలసట కూడా అనిపించదండి. ఒక పని తర్వాత ఒకటి చేసామంటే ప్రతిసారి మనం వంటగదిలోనే ఉన్నట్టు అనిపించదు. అన్నీ ఒకదాని తర్వాత ఒకటి చేస్తూ ఉండాలా. మనం ఒక ప్లాన్గా మనం అన్నీ కంప్లీట్ చేయాలి. ఒక పని చేసి ఇంకా కొద్దిసేపు కూర్చోవడము, ఇంకో చోటకి వెళ్ళడము, మొబైల్ చూసుకోవడము, ఇట్లా చేసామంటే పని అయితే కాదు మనకి. కాబట్టి మనం ఆ పని చేస్తున్నప్పుడే ఇంకొక వేరే పనులు కూడా మనం కిచెన్లో ఏమైతే మనకు ఉంటుందో క్లమ్జీగా ఉంటే అవన్నీ సర్దుకోవడము, సామాన్లు కడిగేసుకోవడము, అవి తుడుచుకోవడము, డబ్బాలు, ఆ టైం దొరికిన కొద్దిసేపట్లో అవన్నీ చేసుకుంటున్నామంటే కిచెన్లో పని కూడా మనకి అయిపోతుంది. అలసట కూడా అనిపించదు అనమాట. ఎక్కువసేపు మనం కిచెన్లో నిలబడాల్సిన అవసరం కూడా ఉండదు. చూడండి చికెన్ కర్రీ కూడా ఎంత బాగా చూస్తుంటే నోరు ఊరుతుంది కదా, అంత చక్కగా అయిపోయింది. ఇంకా రైస్ అయిపోయింది, చికెన్ కర్రీ అయిపోయింది. మా ఆయన కోసం అయితే నేను క్యారీ కట్టేస్తున్నాను. 9 అయిపోయింది టైం ఇప్పటికి. 1 అవర్లో ఆ పనులు అయితే అయిపోయాయి. బట్టలు కూడా నేను అప్పుడే ఆరేసేసి వచ్చాను మిద్ది పైన. ఆ బట్టలు ఆరేసాను, ఆ సామాన్లన్నీ కడిగేసి పెట్టేశాను. ఇంకా మా వారికి అయితే క్యారీ కూడా కట్టేశాను నేను. ఇది తీసిపోయి నేను ఇప్పుడు మండీలో ఇచ్చేసి వస్తాను మళ్ళీ. అయిపోయింది క్యారీ కట్టడం కూడా. ఇప్పుడు నేను మళ్ళీ క్యారీ ఇచ్చేసి వచ్చాను. వచ్చిన తర్వాత నేను ఇప్పుడు వచ్చేసి కాఫీ తాగుదాం అనేసి ఇంకా పాలు ప్యాకెట్ వేస్తున్నాను. కాఫీ అయితే కంపల్సరీగా మార్నింగ్ టైం అయితే ఉండాల్సిందే, ఏదో అట్లా అలవాటు అయిపోయింది కాఫీ. ఇంకా పాల ప్యాకెట్లు అలా కట్ చేయడం వల్ల మనం ఆ పీస్ అనేది సపరేట్ చేయకుండా ప్యాకెట్కే ఆ పీస్ పెట్టామంటే అది భూమిలో పడినప్పుడు కూడా ప్లాస్టిక్ అనేది ఆ చిన్న పీస్ అనేది కలవదు కదా, అందుకోసమే అట్లనే కట్ చేసి దానికే పెట్టేస్తుంటాను నేను. ఇంకా అయిపోయింది. బెల్లం కాఫీ తాగుతాను నేను, చక్కెర కాకుండా కొద్దిగా బెల్లం వేసుకొని కాఫీ పొడి మాత్రం ఎక్కువ వేసుకుంటా, స్ట్రాంగ్గా ఉండాలనిపిస్తుంది కాఫీ. ఇంకా కాఫీ కూడా తాగేస్తున్నాను. ఇంకా ఇది అయిపోయిన తర్వాత చర్చికి వెళ్ళాను అనమాట నేను. 10:30కి చర్చికి వెళ్ళాము. చర్చికి వెళ్ళేసి వచ్చిన తర్వాత మళ్ళీ ఫంక్షన్కి అయితే అటెండ్ అయ్యాము. ఫంక్షన్ కూడా ఇది వచ్చేసి విజయనగర్ కాలనీలో మా చిన్న అన్న కూతురిది మ్యారేజ్ అయింది కదా మొన్న, వాళ్ళ ఇంట్లోనే, మా పెద్దమ్మ కొడుకు చిన్న కొడుకు వాళ్ళ ఇంట్లోనే. చూడండి ఐటమ్స్, పలావు, అలాగే చికెను, మటను, ఒక యాటంతా కోసారు వీళ్ళు. అలాగే ఎగ్, బాయిల్డ్ ఎగ్, ఇంకా వచ్చేసి బోటీ వేసి గోంగూరలో చేశారు. అలాగే రైతా, పెరుగు పచ్చడి, ఇవన్నీ కూడా చేశారు. ఫుడ్ అయితే చాలా టేస్టీగా ఉండింది. ఇక్కడంతా మా ఫ్యామిలీ మెంబర్స్.
అంతా ఫ్యామిలీ మెంబర్స్ని ఒక్కటే. ఇక్కడ మా అన్న, చిన్నన్న చాలా జోయల్గా ఉంటాడు మా అన్న, అందరూ అలాగే ఉంటారు. ఇక్కడైతే వైట్ షర్ట్ మా పెద్దన్న, ఇక్కడ ఉన్న చెక్స్ షర్ట్ ఉండేది మా పెద్ద బావ, బావ బామర్దులు వాళ్ళు, వాళ్ళ చెల్లెళ్ళు భర్తనే ఆయన, ఇద్దరు అన్నలు, పెద్దన్న ఇందాక చూపించాను కదా అక్కడ చిన్నన్న అనమాట. ఇక్కడ ఇంకో పిన్ని వాళ్ళ కూతురు ఈ అమ్మాయి, వాళ్ళ హస్బెండ్, వాళ్ళ పిల్లలు. ఇక్కడ వచ్చేసి టవల్ వేసుకున్న అతను మా వదిన, మా చిన్నన్న భార్య వాళ్ళ తమ్ముడు. ఇతను కూడా చాలా జోయల్గా ఉంటాడు. అందరూ అలాగే ఉంటారు మా ఫ్యామిలీ మొత్తం. అందరూ వచ్చిన అల్లులతో సహా చాలా అంటే చాలా జోయల్గా ఉంటారనమాట. ఇక్కడ వచ్చి మా పెద్దనాన్న, చాలా మిస్ అవుతున్నాం మా పెద్దనాన్నని. మా వదిన వీళ్ళదే ఫంక్షన్ ఇంట్లో, వాళ్ళ తమ్ముడు. ఇక్కడ మా అక్క, ఇక్కడ చూడండి అక్కడ మా పిన్ని కూర్చుంది. ఇక్కడ మా అన్న చిన్నన్న, ఇక్కడ వచ్చేసి మా అక్క చిన్న అల్లుడు, ఆ వెనకాల అమ్మాయి ఉంది చూడు అమ్మాయి. ఈ అబ్బాయి వచ్చేసి కళ్ళు మూసుకుంటున్నది పెద్దన్న కొడుకు, ఆ పక్కన ఉన్న అబ్బాయి చిన్నన్న కొడుకు, ఇంకా పెద్దన్న కూతురు ఆ అమ్మాయి బ్లూ శారీ. ఈ అమ్మాయి వచ్చి వీడు వైట్ షర్ట్ మా తమ్ముడు, వాడు భార్య ఈ అమ్మాయి. ఈ అమ్మాయి వచ్చేసి మా అక్క కూతురే, పెద్ద పాప. అక్క కూతుర్ని మా పిన్ని కొడుకు ఇచ్చినాం మేము. వీళ్ళందరూ కూడా ఆ ఏరియాలో ఉన్న వాళ్ళు, వాళ్ళు కూడా ఏం మాకు తీయడం లేదా అంటున్నారు. అందరూ ఇంకా భోంచేసి వచ్చి బయట కూర్చొని ఒకరొకరు ముచ్చట్లు వేసుకుంటున్నారు. ఇంకా ఫంక్షన్ నుంచి అయితే వచ్చేసాను, 3 o'clock అంతా ఇంటికి వచ్చాను మళ్ళీ. ఇంకా వచ్చిన తర్వాత ఈవినింగ్ మళ్ళీ బట్టలన్నీ ఇంకా తీద్దామనేసి మిద్దె పైకి వచ్చేసాను. ఈ బట్టలు నేను వాషింగ్ మిషన్లో వేసినప్పుడు మనము అది అయిపోతూనే వెంటనే ఎండు బటన్ రాగానే ఇంకా మిషన్లో నుంచి బట్టలు మనం వెంటనే తీసేసామంటే బట్టలు అనేది ఎక్కడ కూడా మడతలు పడకుండా నీట్గా ఉంటాయి. అలాగే మనము ఆరేసేటప్పుడు కూడా మనము విదిలిచ్చి ఆరేయాలి బట్టలు. అలాగే మనము వేసామంటే బట్టలు ముడతలు ముడతలుగానే ఉంటాయి. అలా కాకుండా ఒకటికి 2 సార్లు బాగా విదిలిచ్చి మనం బట్టలు వాటిని బాగా నీట్గా పెట్టేసామంటే తాడుపైన క్లిప్స్ పెట్టేస్తే నీట్గానే ఉంటాయి. అమ్మకు కూడా చూపిస్తున్నాను ఇక్కడ. బాగా ఎండిన తర్వాత బట్టలు తీసామంటే అవి ఇస్త్రీ చేయకపోయినా కూడా చేసినట్టుగానే చాలా నీట్గా ఉంటాయి. ఎక్కడా కూడా మడతలు అనేవి లేకుండా ఉంటాయి. నేను వీడియోలో కూడా చూపిస్తున్నాను చూడండి. చాలా అంటే చాలా బాగా ఉంటాయి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. చాలామందికి తెలుసులేండి ఈ విధంగా చేయడము. లేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం చెప్తున్నాను నేను. కొంతమంది మిషన్లో నేను చూశాను అనమాట, మిషన్లో బట్టలు వేసి అవి ఆరేసినప్పుడు తీసినప్పుడు వాళ్ళవన్నీ చాలా కుచ్చులు కుచ్చులుగా అలా మడతలు మడతలుగా ఉండడం చాలా ఇళ్ళల్లో నేను చూశాను.
కానీ మా ఇంట్లో ఇలా ఉంటుందని నేను చూపిస్తున్నాను. ఎందుకంటే ఈ విధంగానే మనము బట్టలు వేసేటప్పుడు కానీ, అదే అయిపోగానే తీసే విధానంలోనూ, మళ్ళీ అలాగే వెంటనే తీసుకొచ్చి మనం విదిలిచ్చి ఆరేసామంటే మళ్ళీ కూడా ఇవి విదిలిచ్చి ఆరేసినంత మాత్రాన అక్కడ వరకు నీట్గా ఉంటాయి. మనం ఒకవేళ తాడుపై నుంచి గబగబా తీసుకొచ్చి అన్నీ ఒకసారి కుప్పగా తీసుకొచ్చి మనం ఇంట్లో ఒక చైర్ పైనో బెడ్ పైనో వేసేసి దాన్ని పట్టించుకోకుండా మనం ఒక 2 డేస్ అలా వదిలేసామంటే మళ్ళీ అవి కూడా చాలా మడతలు పడిపోతాయి, ముడతలు ముడతలుగా ఉండిపోతాయి. అలా చేసామంటే అప్పటికప్పుడే మనము అక్కడే తాడుపైన తీసాం కదా, ఆ వెంటనే మనము అక్కడ బట్టల్ని మడత పెట్టేసామంటే చాలా నీట్గా, ఐరన్ కూడా అవసరం లేదు రెగ్యులర్గా వాడుకునే బట్టలకి. రెగ్యులర్గా ఏమి ఇప్పుడు నేను వేసుకున్నాను కదా, వీటికి కూడా నేను ఒక 3-4 టైమ్స్ అయినా కూడా ఐరన్ అయితే ఏమి చేయించుకోను, చాలా నీట్గానే ఉంటాయి అన్నమాట. జాబ్ చేసే ఉమెన్స్ అయినా బయట వర్క్ చేస్తుంటారు కదా లేడీస్, వాళ్ళకు ప్రతిరోజు పైన మిద్ది పైన కానీ ఎండ తగిలే ప్రదేశంలో ఆరేయాలంటే వాళ్ళకి టైం ఉండదు కదా. అలాంటప్పుడు మనము ఇంట్లోనే ఆరేసి వెళ్ళామంటే మనకు ఎటువంటి టెన్షన్ ఉండదు. గాలి వచ్చినా ఎగిరిపోతాయని, వర్షం వస్తే తడిచిపోతాయని టెన్షన్ ఉండదు. ఇంట్లోనే ఆరేసి మరి వచ్చిన తర్వాత అవి ఆరిపోయి ఉంటాయి చక్కగా. ఎండాకాలం అయితే తొందరగానే ఆరిపోతాయి, కొంచెం వర్షాకాలం అయితేనే కొంచెం టైం తీసుకుంటాయి. నేనైతే అలాగే చేస్తాను. ఏవైనా ఆరనివైతే మందపాటి జీన్స్ అలాంటివి ఆరేస్తాను వాటిని. మిగిలినటివి ఎప్పటికప్పుడు మనము వాటిని మడత పెట్టేసుకున్నామంటే అవి ఎక్కడ ముడతలు పడకుండా చాలా బాగా చక్కగా నీట్గానే ఉంటాయి బట్టలు. ఈ విధంగానే చేస్తాను నేను. మీకు ఇది నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో చూశారు కదండి, వీడియో ఎలా ఉందో కూడా మీరు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. పూర్తి వీడియో చూసినందుకు ధన్యవాదాలండి. బాయ్.